కోరుకొండ మండలం కోరుకొండ స్వయంభు శ్రీ లక్ష్మీనరసింహస్వామిని మోకాళ్లపై కొండపైకి ఎక్కిన కంబాల శ్రీనివాసరావు వీరాభిమాని పలకంశెట్టి శ్రీను స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీను మాట్లాడుతూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పెళ్లి రోజు సందర్భంగా మోకాళ్లపై స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని, పేద ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని శ్రీను కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు పచ్చారి నరసింహమూర్తి, పెనికేటి రాంబాబు, జజ్జుల నరసింహమూర్తి, బీసెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈవేళ ధర్మ పరిరక్షకులు రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈవేళ లక్ష్మీనరసింహస్వామి కొండ మోకాళ్ళ మీద ఎక్కుతానని అనుకున్నాం, మొక్కుకున్నాం. ఆయనకి రాజ్యాధికారం కూడా రావాలని కోరుకుంటూ ఈ స్వామికి మొక్కు తీర్చుకుంటున్నాం.
ఈరోజు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి వివాహ మహోత్సవం సందర్భంగా మా కమిటీ సభ్యులైన శ్రీనివాస గారు మోకాళ్ళపై కొండ ఎక్కి లక్ష్మీనరసింహస్వామి గారికి పూజలు చేయించి ఆ శ్రీనివాస్ గారి యొక్క ఆరో ఆరోగ్యాలు ఐశ్వర్యాలు నిండుగా ఉండాలని, మంచి కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు ఎక్కువగా చేయాలని, అలాగే రాజ్యాధికారం కూడా రావాలని ఆకాంక్షిస్తూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి మోకాళ్ళపై ఎక్కి శ్రీనివాస్ గారు ఆరోగ్య విషయంలో అన్నింటిలో కూడా దేవుడు చల్లగా చూడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ గారు పెళ్లి రోజు శుభాకాంక్ష సందర్భంగా ఈ రోజు మా శ్రీను కమిటీ సభ్యులు మా శ్రీనివాసు ఈ మెట్లు లక్ష్మీనరసింహస్వామి మెట్లు ఎక్కుతామని మొక్కుకుని మొఖాల మీద నడుస్తూ ఆయన ఈ ప్రత్యేక పూజలు లక్ష్మీనరసింహస్వామికి చే చేస్తానని పైన ఆ సందర్భంగా ఆయన కోరుకుంటూ ఈ మెట్లు ఎక్క ఎక్కడం జరుగుతుంది.
మోకాలు మోకాలు
ఆయన ఐశ్వర్య ఐశ్వర్య ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మెట్లు ఎక్కిస్తున్నారు శ్రీనివాస్ గారు.
జై లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి చెప్పండి.
జై లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి.
జై లక్ష్మీ నరసింహస్వామికి జై లక్ష్మీ నరసింహస్వామికి జై లక్ష్మీ నరసింహస్వామికి జై లక్ష్మీ నరసింహస్వామికి జై లక్ష్మీ నరసింహస్వామికి.
జై. జై. జై లక్ష్మీ నరసింహస్వామికి, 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 జై లక్ష్మీ నరసింహస్వామి, జై లక్ష్మీ నరసింహస్వామికి, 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 జై లక్ష్మీ నరసింహస్వామికి.
ఉమ్.